మీ దగ్గర ఏమైనా దర్శనానికి డబ్బులు తీసుకున్నారమ్మా?
అక్కడ వదలట్లేదు సార్.
ఎక్కడన్నా మీరు చూసారా ఇంతవరకు ఉచిత దర్శనానికి?
అక్కడ అలా
ఏముందమ్మా, హిందూ గుళ్ళకి ఎవడొచ్చాడు ఇటు చేస్తే వీళ్ళంతా డబ్బులు దోసుకోవడమే.
Very good.
స్వామి, టికెట్ ఎండోమెంట్ ఇది?
అవునండి.
ఎండోమెంట్ చట్టం ఉందా? ఏదైనా జీవో ఉందా టికెట్ తీసుకోవాలని? కాబట్టి ఇక్కడ దేవుడు దర్శించుకోవాలంటే టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి, అంతే కదా?
అది విషయం.
టికెట్ డబ్బులు ఇచ్చారా మీరు? ఎంత ఇచ్చారు?
5 రూపీస్.
డబ్బులు ఇచ్చారా? ఎంత ఇచ్చారు అయ్యా? టికెట్కు డబ్బులు తీసుకున్నారా దర్శనానికి? ఎంత?
5 రూపాయలు.
మీ దగ్గర డబ్బు తీసుకున్నారు సార్ టికెట్?
5 రూపాయలు ఒక టికెట్.
చూడండి, ఇది పరిస్థితి. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మేము వేణుగోపాల స్వామి గుడి ఎదురుగా ఉన్నాము. అక్కడ గుడిని దర్శించుకొని వస్తున్నాము. ఈ గుడిలో దారుణమైన విషయం ఏంటంటే, దేవుణ్ణి దర్శించుకోవాలంటే టికెట్ 5 రూపాయలు చెల్లించాలి, లేకపోతే వారికి దర్శనానికి అనుమతి లేదు. నిన్న వచ్చాం, మళ్ళీ ఈరోజు వచ్చాం. నిజమా కాదు పూర్తిగా సమాచారం తెలుసుకున్నామని అక్కడ టికెట్లు ఇచ్చే వ్యక్తిని, అక్కడ ఉన్న పోలీస్ అధికారిని, భక్తులను, షాపుల వాళ్ళని అందరినీ అడిగాం. ఎన్నో చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ టికెట్ ఉంటేనే దేవుడికి దర్శనం అని చెప్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ దేశంలోని ఎక్కడా కూడా టికెట్ ఉంటే దర్శనం అనేది ఎక్కడా లేదు. కాబట్టి డబ్బు లేనివాడు దేవుడి దర్శనానికి అనర్హుడు అనేది దీని ఉద్దేశం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీడికొచ్చి సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాడు. మద్రాసు దేశమంతా తిరుగుతున్నాడు. అయ్యా, నీ రాష్ట్రంలో ఒక కంప్లైంట్ హిందూ ధర్మానికి అన్యాయం జరుగుతుందంటే నువ్వు కాసిరెడ్డి అనే విషయం స్పందించలేదు, అన్నమయ్య గృహం కూల్చే స్పందించలేదు. ఈరోజు ఇది జరిగినా నువ్వు స్పందిస్తావా? తిరుపతి చుట్టూ క్షేత్రాలు కూల్చేసినా స్పందించలేదు. కనుక ఈరోజు సనాతన ధర్మం పేరుతో రాజకీయాలు చేసేది కాదు. ఈ ఈ ఈ ఇక్కడ టికెట్లు చేస్తుంటే ఇది సనాతన ధర్మానికి వ్యతిరేకం. కనుక వెను వెంటనే ఈ టికెట్లు రద్దు చేయవలసిందిగా మేము కోరుతున్నాము. నా పేరు విజయశంకర స్వామి, అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి. తిరుపతిలో మంగళంలో ఆశ్రమం ఉంటుంది. వెను వెంటనే ఈ టికెట్లు కనుక రద్దు చేయకపోతే వేణుగోపాల స్వామి ఎదురుగా వేలాది మందితో వచ్చి నిరసనలు చేస్తామని మేము తెలియజేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.